అన్నా నమస్తే అన్న.
నమస్తేనా అన్న, నేను హైదరాబాద్ వెళ్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు? హైదరాబాద్కి. ఏది వరంగల్ నుంచా లేకపోతే ఇక్కడ నేనేనా?
వరంగల్ నుంచేనా?
ఆహా! ఎక్కడెక్కడ కొడతావు అన్న రోజు?
తెలంగాణ మొత్తం తిరుగుతున్నా, ఇక్కడ కాకుండా ప్రతి మండలాన్ని తిరుగుతాం తెలంగాణ.
ఆ!
నాకు ఇది ఒక రూట్ పర్మనెంట్ అని లేదు.
ఎంతన్నా సాలరీ నీకు ఇప్పుడు?
పదివేలేనా? ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పినా కదా, పదివేల రూపాయలు చాలు డీజిల్ మైలేజ్, ఇంక అంతేనా?
ఆ! ఏమి ఎక్కువ రాదా?
ఏం కాదు.
రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, మరి మీకు ఏమైనా స్క్రీన్ ఏమైనా పెట్టిండా? ఏమైనా ఉపయోగించిండ్రా మీ గురించి?
రేవంత్ రెడ్డి గెలిచినా ఏమి ఇయ్యడన్నా, పైన నరేంద్ర మోడీ ఉన్నా ఏమి ఇయ్యడు, కింద కేసీఆర్ ఉన్నా చంద్రబాబు నాయుడు ఉన్నా ఏ గవర్నమెంట్ కూడా డ్రైవర్లకు ఇప్పటి వరకు ఒక స్కీమ్ అనేది పెట్టలేదు.
ఆ! ఆ! మీకు ఆ!
ఏ గవర్నమెంట్ కూడా డ్రైవర్ల స్కీమ్ అయితే లేదు.
ఆ!
వాడు ఏమైనా పడి చచ్చినా, ఇగో ఇప్పుడు రోడ్డు మీద బండి ఆపుకుంటే డ్రైవర్ సేఫ్టీ లేదు.
ఆ!
తెల్ల నైట్ నిద్ర వచ్చి పండుకుంటే డీజిల్ తెగిపోతురు, మళ్ళీ మాస్ పోతురు, స్టెప్లు తెగిపోతురు, దిక్కు లేదు, దివాన్ లేదు, పార్కింగ్ లేవు అసలుకి, పార్కింగ్ లేదు, ఏం లేదు.
ఆ! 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 ఆ!
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా డ్రైవర్ల గురించి అసలు మాట్లాడే నా కొడుకే లేడు.
ఆ!
వాడు పొద్దుగాల లేస్తే బాత్రూమ్ పోవాలంటే కూడా డ్రైవర్ కావాలి, పొద్దు రాత్రి ఇంటికి పండుకుని డ్రైవర్ కావాలి, ప్రతి ఒక్క దానికి కావాలి. చిన్న కామన్ మ్యాన్ నుంచి ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి వరకు డ్రైవర్ లేని నడవదన్నా.
ఆ!
అట్లా డ్రైవర్కి ఈరోజు ఇంత దళిద్రంగా గడుతుందంటే డ్రైవర్ జీవితము మరి రాను రాను ఏమైతుందో నాకైతే.
ఆ! అంద అందరూ డెవలప్ అవుతారు, మీరు డ్రైవర్లు ఏం డెవలప్ అవుతలేరు.
మాకు డెవలప్మెంట్ ఏముందన్న, మాకు డెవలప్మెంట్ ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇంట్లో కాలుకి ఇంట్లోకి వెళ్ళి కాలు బయట తీస్తాము, మళ్ళీ రాత్రికల్లా ఇంటికి పోతామని నమ్మకం లేదు, నమ్మకం లేదు మాకైతే.
చేసుకునేకి ఇది ఒకటే వస్తుంది నీకు. ఆ! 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 అన్-
మాకు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. ఆ ఈఎస్ఐ పిఎఫ్ ఆర్టీసీ డ్రైవర్లకు ఇస్తారు, మాకు ఇయ్యరు. మేము లారీ డ్రైవర్లంగా మాకు ఎవడు పట్టించుకోడు.
ఆ! ఆహా. అంటే మీరు ఏం కోరుకుంటారు మరి?
అన్న మా మాకు డ్రైవర్లకు పక్కా ఇల్లు కావాలి కంపల్సరీ.
సోషల్కి ఏం చెప్పాలనుకుంటారు?
డ్రైవర్లకు ప్రతి ఒక్క డ్రైవర్కి పక్కా ఇల్లు కావాలి, ప్రమాద బీమా ఉండాలి, హెల్త్ కార్డు ఉండాలి నా డ్రైవర్కి కంపల్సరీ.
ఆ! ఉమ్. లేనోళ్ళకి రేవంత్ రెడ్డి లేనోళ్ళకు ఇల్లు కట్టుకోవచ్చు ఖాళీ స్థలంలో అన్నాడు.
ఎవ్వరికి ఏమయ్యలేదన్నా, ఏం లేదు, ఇంత ఇంతవరకు అయితే ఏమీ లేదు.
ఆ! కా ఖాళీ స్థలంలో ఉంటే కట్టుకోమని చెప్పిండు కదా అన్న.
ఏడు చెప్పినా ఎలక్షన్ల ముందు చెప్పిండు, ఎలక్షన్లు అయిపోయినా గెలిచినాక చెప్పిండా?
ఆ! ఇప్పుడు లేదంటావు, మళ్ళా గెలిచినాకనే అప్పుడు బాధ అప్పుడు పడ్డాడు.
ఇయ్యలే. అప్పుడు గెలవనీకే మస్తు మాట్లాడాడు, గెలిచిన తర్వాత లేదు కదా.
ఆహా.
గెలవక ముందు నేను మస్తు చెప్తా, నేను కూడా ఇప్పుడు నుంచి ఇంకా అన్లోడ్ అయ్యేంత వరకు సార్ ఇట్లుంది అట్లుంది అని చెప్పుకుంటూ పోతా, మస్తు పొంగుతా.
ఆ!
అన్లోడ్ అయిన తర్వాత ఎంపీలు వేస్తా అంటాడు, నాకు వద్దా అని చెప్తా, ఇది అంతే ఉంది.
ఆ!
లేదు మా సార్ని అడిగి చెప్తా అంటాడు, నా అని చెప్తా నేను.
ఉమ్.
ఇంకా అంతే వ్యవహారం ఏముండదు. ఇక్కడ సూట్ కేసు పట్టుకోవాలి, ఢిల్లీ పోవాలి, ఆడ పెట్టిన అంతే.
ఆ. అంటే మీకు డ్రైవర్లకు ఎక్కడి న్యాయం జరగట్లేదు.
డ్రైవర్లకు ఎటువంటి లబ్ధి లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా డ్రైవర్లకు మాత్రం లబ్ధి లేదన్న.
ప- ప్రతి ఒక్క డ్రైవర్ మీరు ఆగమవుతున్నారు అంటావు.
ప్రతి ఒక్క డ్రైవర్ దేశం మొత్తంలో డ్రైవర్ అనేటానికి భద్రతనే లేదు అసలుకి.
హ్మ్.
అది మేము లేక మేము మేము కానీ కరెక్ట్ ఒక రెండు రోజులు స్ట్రైక్ చేస్తే ధరలు ఆకాశం నడుతాయి.
మరి రేవంత్ ఆ!
ఇప్పుడు ఏది ఏది వానాకాలం సేలు కోస్తారు కదా, ఆ కరెక్ట్ సేలు కోసిన తర్వాత వారం రోజులు మేము స్ట్రైక్ చేస్తే రైతులు రైతు లాసే, గవర్నమెంట్ లాసే, ప్రతి ఒక్కరు లాస్ అవుతారు.
ఆ! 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 ఇప్పుడు రేవంత్ రెడ్డికైనా, మోడీకైనా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
డ్రైవర్కు భద్రత కల్పించాలి, డ్రైవర్కు పక్కా ఇల్లు ఉండాలి, హెల్త్ కార్డు ఉండాలి, ప్రమాద బీమా ఉండాలి కంపల్సరీ డ్రైవర్కి.
ఆ! ఆ! ఆ!
హెల్త్ కార్డు, ప్రమాద బీమా కంపల్సరీ.
ఆ!
ఇల్లు లేకపోతే డ్రైవర్కి ఇల్లు ఇవ్వాలి.
హ్మ్.
అది హైదరాబాద్లో కానీ ఏడ కానీ ఊర్లో కానీ.
మీకు గూడా ఒక స్థలం ఉందా అని తెలుసుకోవడానికి చేయాలనుకుంటున్నావు. డ్రైవర్లందరూ ప్రతి ఒక్కరు గూడా ఇబ్బంది పడకుండా.
మా డ్రైవర్లందరికీ ఈ వీడియో చేస్తే నాకు అదే హ్యాపీ. వాళ్ళు ఏ రకంగా మరి రియాక్ట్ అవుతారు అన్నది విషయం అయితే నాకు తెలియదు.
ఆ! ఆ!
నా బాధ నేను చెప్తున్నాను మా డ్రైవర్ల తరఫున.
ఆ! ఓకే. ఆ!
ఇక ఏమన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి.
హ్మ్.
ఓకేనా?